హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ సాంబార్. మరి ఈ బెండకాయ సాంబార్ అత్తయ్య ఏ విధంగా చేసిందో చూద్దామా? ముందుగా కొద్దిగా చింతపండు అయితే నానబెట్టింది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, బెండకాయల్ని కూడా కట్ చేసి పెట్టుకుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కర్రీస్. ఒకరి టేస్ట్ ఇంకొకరికి రాదు. ఇలా మన టేస్ట్ మనకి నచ్చకుండా వేరే వాళ్ళ టేస్ట్ బాగా నచ్చుతుంది. సో అందుకని మేము మా ఇంటికి అత్తయ్య వచ్చినప్పుడు అత్తయ్యతో సాంబార్ చేయించుకున్నాం, బెండకాయ సాంబార్. ఈ విధంగా అత్తయ్య అయితే చేసింది. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయిపోయాక జీలకర్ర వేసింది. జీలకర్ర కూడా వేగాక అందులో ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ మాత్రం కాసేపు వేగనిచ్చింది. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంది. చూడండి, ఇలా ఆనియన్స్ వేగాక అందులో పసుపు వేసింది. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయను కూడా వేసింది. ఒక బెండకాయ మాత్రం కట్ చేయడం మర్చిపోయింది అత్తయ్య. తర్వాత నేనే చూసి కట్ చేయలేదు కదా అత్తయ్య అంటే తీసి మళ్ళీ కట్ చేసింది, వేసింది అందులో. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును కూడా వేసింది. ఈ విధంగా అన్నీ ఒకసారి అయితే మిక్స్ చేసింది. బెండకాయలు మాత్రం కాసేపు వేసి మనము నూనెలో వేగనివ్వాలి. అలా వేగాక అందులో 1.5 స్పూన్ కారం అయితే వేసింది. సాల్ట్ అయితే ఇప్పుడు వేయలేదు, ఎప్పుడు వేస్తుందో చూద్దాం. ఆ తర్వాత కారం వేసి ఒకసారి ఇలా మాత్రం మిక్స్ చేసింది మొత్తం బెండకాయలకు పట్టేలాగా. తర్వాత మాత్రం చింతపండు రసాన్ని మాత్రం ఈ బెండకాయల్లో వేసింది. ఆ చింతపండులో వాటర్ వేసి ఆ సూప్ మొత్తం వచ్చేలాగా బెండకాయల్లో వేసింది. ఈ విధంగా అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తుంది అత్తయ్య. ఇంకా మొత్తం ఇది అయిపోలేదు, ఇంకా ప్రాసెస్ అంతా ఇప్పుడే ఉంది. మనకు చింతపండు రసం వేయగానే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసింది. మనకి పులుపు ఎంత కావాలో చూసి వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోండి. పులుపు తినము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం పులుపు తక్కువగా వేసి వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఇంకా ధనియాల పొడి ఇవన్నీ వేసింది. ఈ చింతపండు రసం వాటర్ అన్నీ వేసిన తర్వాత వెంటనే ఈ పొడులను అయితే వేసింది. జీలకర్ర, మెంతులు, కొద్దిగా ధనియాలు ఇవన్నీ వేసుకున్నాక అందులోనే కొంచెం ఇంగువ పొడిని కూడా వేసింది. మనం ఈ చారు కొద్దిగా మసులుతున్నప్పుడే మనం ఇంగువ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి ఇప్పుడు సాల్ట్ మాత్రం ఇప్పుడు వేస్తుంది, కారం వేయగానే వేయలేదు. ఈ పొడులు వేసినప్పుడే సాంబార్లో ఉప్పు వేసింది. ఇలా ఒకసారి అయితే మసులునివ్వాలి, మొత్తం బాగా పొంగులు వచ్చేలాగా మసలనివ్వాలి. అందులో ఉన్న బెండకాయలు కూడా ఉడకాలి బాగా. అవి బెండకాయలు కూడా ఉడికాయి అనుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకపోతే ఇంకా అవి ఆప్షనల్. వేస్తేనే బాగుంటుంది సాంబార్ అంటే. చూడండి, ఇవి వేసాక లాస్ట్లో కొద్దిగా సాంబార్ పౌడర్ కూడా వేసింది.
సాంబార్ పొడి మాత్రం లాస్ట్లో వేసింది. కాసేపు వేసి ఇలా మరగనిచ్చింది చారుని. ఆ తర్వాత బెండకాయలు మాత్రం ఈ విధంగా ఉడికిపోయాయి. చూస్తే ఉడికాయి అని అర్థమవుతుంది కలర్ చూస్తే. చూడండి, చారు మాత్రం చాలా స్మెల్ ఉంది, టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ సాంబార్ మాత్రం రెడీ చేసింది మన కోసం. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.